దేవ ఏ తప్పు చేయలేదని తనతో తాగిచ్చింది అక్కా తమ్ముళ్ళ కుట్ర అని ఆదిత్యనే దేవాతో బలవంతంగా తాగిచ్చాడని సాక్ష్యాధారాలతో సహా హరివర్ధన్ ముందుంచి త్రిపుర ఆదిత్యల కుట్రని బయటపెట్టి అందరి ముందు చీ కొట్టేలాగా చేసింది మిథున. ఒక్కసారిగా మిథున చేసిన ఈ పనికి అక్కా తమ్ముళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. దేవాకి తెలియకుండా మిథున ఎంత తెలివిగా అక్కా తమ్ముళ్ళని హరివర్ధన్కి పట్టించిందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మామూలుగా అయితే దేవాని ఇంట్లో తన వీక్నెస్ని ఆధారంగా చేసుకొని మందు తాగిచ్చి ఇంట్లో పెద్ద బీభత్సం సృష్టించి ఇంట్లోంచి గెంటించేసేలాగా చూడాలనుకుంటారు ఈ ఆదిత్యను అలాగే త్రిపుర, త్రిపుర భర్త. అయితే అనుకున్న ప్రకారమే ప్లాన్ ప్రకారం పథకం ప్రకారము దేవాని ఆదిత్య తన మాటలతో బాగా మాయ చేసి తాగిచ్చేలాగా చేస్తాడు. ఆదిత్య మాత్రం తాగడు, కానీ దేవాని మాత్రం తాగేలాగా చేస్తాడు. అయితే దేవాకి ఏంటంటే ఫుల్ ఎమోషనల్ అయిపోతాడు. మిథున గురించి మాట్లాడుతూ ఉండేసరికి మిథున నీకు చాలా ఇష్టపడుతుంది, మిథున నీకోసం ఇదంతా చేస్తుంది అన్నట్టు చెప్పి తాగిస్తాడు. అయితే ఇంకా దే ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంట్లోకి తాగి తూలుతూ వస్తున్న దేవాని చూసి ఒక్కసారిగా త్రిపుర స్టార్ట్ చేస్తుంది. చూసారా, ఇంట్లోకి తాగుబోతు వచ్చాడు, ఇంట్లో ఎదిగిన అమ్మాయి ఉందని, పెళ్లి కావాల్సిన అమ్మాయి ఉందని, ఆడవాళ్ళు ఉన్నారని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా తాగేసి ఎలా తందనాలు ఆడుతున్నాడో చూడు, ఇలాంటి వాడ మీరు అల్లుడుగా కావాలనుకుంటుంది అని అయితే మాట్లాడుతుంది. అయితే ఇలా చేయడానికి గల కారణం ఏంటి అంటే మిథున హరివర్ధన్ మనసు మార్చేలాగా ప్రయత్నం చేస్తుంది. దేవాని ఒక కడిగిన ముత్యంలాగా హరివర్ధన్ ముందు ఉంచి అల్లుడుగా ఒప్పుకునేలాగా చేయడం కోసం చాలా కష్టపడుతుంది, చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఆ ప్రయత్నాలన్నింటినీ తిప్పకొట్టి వీడి వీక్నెస్ మీద దెబ్బ కొడితే హరివర్ధన్ ఇంట్లోంచి గెంటేస్తాడని అయితే అనుకుని ఇలా చేస్తారు. అయితే అమ్మాయి మీద అన్నట్టు చెప్తారనమాట. అంటే ఆడవాళ్ళ సెంటిమెంట్ ఉపయోగించి దేవా మీద అసహ్యం పెరిగేలాగా చేస్తారు. అయితే అనుకున్న విధంగానే హరివర్ధన్ కూడా బాగా రెచ్చిపోయి దేవాన్ని విపరీతంగా తిడతాడు. త్రిపుర అన్న మాటలకైతే మిథునకు బాగా కోపం వచ్చి తాగాడని తన వ్యక్తిత్వాన్ని కించపరిచేలాగా మాట్లాడితే నేను ఒప్పుకోను వదిన అంటూ త్రిపుర కూడా ఫుల్ వార్నింగ్ ఇస్తుంది. అయితే హరివర్ధన్ ఒకే మాట అంటాడు, నువ్వు చీకటి జీవితం కావాలి అనుకుంటే వాడిని తీసుకొని వెళ్ళిపోయి ఇంట్లోంచి, లేదు నాకు వాడొద్దు నేను వెలుగులోనే ఉంటాను అని అనుకుంటే వాడిని బయట తోసేసి నెట్టేసి నువ్వు ఇంట్లోకి రా అనేది చెప్పడంతో మిథున ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా దేవాన్ని తీసుకొని బయటకైతే వెళ్ళిపోతుంది. అంటే ఆ రాత్రి ఇంకింట్లో ఏ అత్తారింటికి వెళ్ళలేదు, అలాని పుట్టింట్లోనూ ఉండలేదు. తన భర్తను తక్కువ చేసిన వాళ్ళ ఇంట్లో ఉండడానికి అస్సలు ఇష్టపడదనమాట. ఏ భార్య అయినా అంతే కదా, ఎవరు మనం ఇంట్లో ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఏం కాదు, కానీ బయట వాళ్ళు వచ్చి ఒక మాట అన్నారు అంటే వాళ్ళని రఫ్ ఆడించేస్తాం. సేమ్ అదే జరిగిందనమాట మిథున విషయంలో కూడా.
మిథున దేవాని వాళ్ళని మాటలు మాట్లాడుతుంటే వాళ్ళకి తగ్గట్టు సమాధానం చెప్పి ఇక బయటతో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అయితే దేవా గురించి మిథునకు బాగా తెలుసు. దేవా ఒకసారి మాట ఇచ్చిన తర్వాత మరలా అలాంటి తప్పు పని చేస్తాడంటే నమ్మదు. ఎందుకంటే బయటకు వెళ్ళే ఛాన్స్ లేదు. తనకు మందు తెచ్చిచ్చే వాళ్ళు ఎవరు? మొన్న సిగరెట్లు కావాలంటే నేను వెళ్ళి తీసుకొచ్చాను, అటువంటి మందు తీసుకొచ్చి ఎవరిచ్చారని అయితే ఆలోచిస్తుంది అనమాట. ఆలోచించడమే కాదు, ఇదేదో పెద్ద కుట్రలాగుంది, మా వదిన ఏదో చేయించుంటుందని అయితే అనుకొని తను బయట జడ్జి గారి ఇల్లు కదా, సీసీటీవీ ఫుటేజ్ తీసుకో చూస్తుందన్నమాట. చూస్తే సెక్యూరిటీ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో ఆదిత్య దగ్గర ఉన్న మందు బాటిల్ని చూస్తుంది. అలాగే వీళ్ళిద్దరు తాగింది ఇదంతా కూడా చూస్తుందన్నమాట. ఆదిత్య దేవాని అడుగుతుంది, దేవా ఎందుకు చేసావు ఇలా, ఎవరు తాగిచ్చారు అంటే ఆదిత్యని బాటిల్ తీసుకొచ్చాడని తూలుతూ చెప్తూ ఉంటాడనమాట. అయితే ఇదంతా ఆదిత్యని చేయించాడు, త్రిపురనే చేయించిందన్న విషయం అయితే తెలుస్తుంది. అంటే ఆదిత్య గురించి అసలు విషయం తెలిసిందనమాట. ఆదిత్య ఇట్లా డబల్ గేమ్ ఆడుతున్నాడు, ఒకవైపు ఏమో మిథున అంటే మంచిగా అన్నట్టు, మరోవైపు ఏమో హరివర్ధన్ వాళ్ళ ముందు మీరు నాకు మాట ఇచ్చారు, మిథున నా భార్య అన్నట్టు ఇలా నాటకం ఆడుతూనే మిథున వాళ్ళ దగ్గర మంచిగా ఉన్నట్టుంటూనే మీ ఇద్దరు కలవాలి కలిసి ఉండాలి అన్నట్టు చెప్తూనే ఇలా నాటకం ఆడుతున్నాడని అయితే అర్థం చేసుకుంటుంది. అందుకనే ఈ దీన్ని తీసుకొని వెళ్ళి ఇంట్లో చూపిస్తే అప్పుడు గనక తెలుస్తుంది మా నాన్నకి దేవ ఎలాంటి వాడో, దేవ అంతటి దేవా తాగాడా లేకుంటే ఎవరైనా తాగిచ్చారన్న విషయం తెలుస్తుందని చెప్పని ఆ సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని వెళ్ళి ఇంట్లో అందరి ముందు పెడుతుందన్నమాట. ఇప్పుడు చెప్పండి, ఎవరు ఈయన్ని తాగించారు? ఇంట్లోంచి బయటకి అడిగే పెట్టలేదు. అటువంటిది ఈయన దగ్గరికి మందు బాటిల్ ఎలా వచ్చింది, ఈయన ఎలా తాగాడు? అందులోనూ నాకు మాట ఇచ్చాడు, నేను ఇప్పుడే వెళ్ళి తన గదిలోకి జ్యూస్ ఇచ్చేసి అన్నీ చెప్పేసి తనను మార్చుకొని నేను వస్తే ఈలోపే మందు బాటిల్ తీసుకొని వెళ్ళి తన మాయ మాటలు చెప్పి తాగించింది ఎవరో తెలుసా? స్వయాన వదిన మీ తమ్ముడే, మీరు చేసిన కుట్రని మాత్రం నేను తెలుసుకోలేకపోతున్నానా అనుకొని ఇంకా త్రిపుర గురించి అలాగే ఆదిత్య గురించి హరివర్ధన్ ముందు లలితమ్మ ముందు చూపిస్తుంది అనమాట. ఒక్కసారిగా వాళ్ళు ఈ విషయం చూసి షాక్ అయిపోతారు. అప్పుడే దేవా తప్పులేదు అన్న విషయం కూడా హరివర్ధన్కి అర్థమవుతుంది. కానీ ఎందుకు ఇలాంటి పని చేశారు అంటే ఇంకా హరివర్ధన్ ఏమనుకుంటాడంటే ఆదిత్యకి మిథున అంటే చాలా ఇష్టం కదా, మిథునని పెళ్లి చేసుకోవడం కోసమే దేవాని తప్పుగా చూపించాలని అయితే అనుకుని ఇలా చేసుంటాడేమో అని ఇంకేం మాట్లాడనమాట. సరే ఏదైతే దయమంది, ఒకరు తాగిస్తే తాగడం ఏంటి, వ్యక్తిత్వం అనేది ఉండాలి కదా అన్నట్టు చెప్పి దేవాని నాలుగు చివాట్లు పెట్టి వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత ఆలోచిస్తాడు, దేవ మిథున కోసం ఏమైనా చేసేలాగా ఉన్నాడు, అటువంటిది మిథున తాగొద్దు అని చెప్పిన తర్వాత కూడా తను తాగడానికి ఇష్టపడడు. కానీ ఆదిత్యని తనని ప్రేరేపించి తాగిచ్చేలాగా చేశాడు. అల్లి అసలు ఎందుకు చేస్తున్నాడు ఆదిత్య ఇదంతా, దేన్ని ఆశించి అన్నట్టు అనుకుంటాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆదిత్య ప్రవర్తన, మాటలు ఇవన్నీ చూస్తే ఆదిత్యనే మిథునని కిడ్నాప్ చేస్తుండొచ్చా అన్నట్టుగా ఆలోచన కూడా వస్తుంది హరివర్ధన్కి. కానీ కన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఇప్పుడుతో ఈ విషయాన్ని వదిలేద్దాం, ఇంకొకసారి ఇలాంటి అనుమానమే వస్తే ఖచ్చితంగా ఆదిత్యను కూడా అనుమానించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని అయితే అనుకుంటాడు. మొత్తం మీద మిథున దేవ తప్పు లేదని, తన భర్త ఎప్పటికీ తప్పు చేయడని, వ్యక్తిత్వం లేని మనిషి అయితే కాదని, ఆడవాళ్ళ పట్ల చాలా గౌరవం సంస్కారం ఉన్న వ్యక్తి అని అందరి ముందు ప్రూవ్ చేసింది మిథున. మొత్తానికి మిథున దేవ విషయంలో ఎలా ఆలోచిస్తుంది అంటే ఇక దేవా కూడా అంచనాలు లేవన్నమాట. తనకైనా నమ్మకం ఉంటుందో లేదో కానీ దేవా మీద మిథునకు మాత్రం దేవ మీద అంత అపారమైన నమ్మకం కలిగి ఉంది.